హలో అండి, welcome to Saisiri cookings. ఈరోజు మన మన ఛానల్లో కేసరి ప్రసాదాన్ని అమ్మవారికి నివేదిస్తున్నామండి. ఈరోజు శరన్నవరాత్రిలో ఆరవ రోజు కాబట్టి ఆరవ రోజు కేసరి ప్రసాదాన్ని నివేదిస్తే మనకి మంచిది, అలాగే మన పిల్లలకు కూడా మంచిది. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే అయిపోతుందండి, ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. బొంబాయి రవ్వ, పంచదార, కొంచెం జీడిపప్పు, వీటితో పాటు నెయ్యి నెయ్యి కావాలండి కంపల్సరీ. నెయ్యి అనేది నేను ఇంట్లో తయారు చేసినటువంటి నెయ్యిని వాడుతూ ఉన్నాను. నైవేద్యాలకు కూడా ఆవు నెయ్యి తెచ్చి వేసుకునేంత స్తోమత ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఇంట్లో ఉన్న నెయ్యితోనే నేను చేస్తూ ఉన్నాను. ఇది తప్పు ఒప్పు అనేది అయితే మన నాకైతే తెలియదండి. ఎందుకంటే ఉన్నటువంటి నెయ్యి అది శుద్ధిగా శుభ్రంగా ఉన్నదాన్ని అమ్మవారికి నివేదిస్తాం కదా. అలాగా నెయ్యి వేడెక్కిన తర్వాత కొంచెం జీడిపప్పు వేసి, ఇది కొంచెం బ్రౌన్, కొంచెం ఎక్కువ కలర్ వచ్చేసిందండి. ఇత్తడి గిన్నె కదా, పైన ఏమో మామూలుగానే అడుగు వచ్చేసరికి కాస్త కలర్ చేంజ్ అయింది. అయినా ఏం పర్లేదులేండి. ఈ జీడిపప్పు వేయించిన ఆ నూనెలోనే, నూనె అంటున్నాను నెయ్యి, ఆ నేతిలోనే బొంబాయి రవ్వను కూడా వేసేసి తిప్పేస్తున్నానండి. ఇది కొంచెమైనా వేసుకోవచ్చు, నెయ్యి ఎక్కువ ఎక్కువే ఉంది కాబట్టి నేను మధ్యలో కలుపుకోకుండా ఇప్పుడే వేసేస్తున్నాను అనమాట. ఈ మధ్యలో అనేది రవ్వ ఉడుకుతూ ఉన్నప్పుడు కలుపుకోకుండా ఇప్పుడు వేసేస్తున్నాను. ఇలా వేయించితే ఏంటంటే రవ్వ అనేది మొత్తంగా వేగిపోతుంది, కలర్ అనేది విపరీతమైన చేంజ్ అనేది ఏం రాదండి. కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తాను, ఎందుకంటే ఇది బయటకి అమ్మవారి బయటకి ఎవరికైనా ఇవ్వడానికైనా పెట్టడానికైనా తెల్లగా ఉంటే బాగోదు కదా, అందుకని అనమాట. ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, ఆ ఒక కప్పుకి నేను మూడు గ్లాసుల నీళ్ళు అయితే పోస్తున్నాను. ఇవి అటు ఇటు ముద్ద ఏమైనా ఉందా అన్నట్లుగా ఒకసారి తిప్పుతున్నానండి. ఇలా వేయించిన తర్వాత వేయించిన దాంట్లో నీళ్లు పోయటం వల్ల అసలు ఎక్కడ మనకి ఉండ అనేది కట్టలేదు. ఇదిగోండి ఇలా ఉంది. ఎక్కడో ఒక జీడిపప్పు ఉన్నట్లు ఉందండి, అది మాడిపోయింది, తీసేస్తాను తర్వాత అయినా. ఇది ఉడుకుతూ ఉంటుంది. ఈ ఉడికేలోపు నేను కొంచెం యాలకుల పొడి ఇవన్నీ రెడీ చేసి ఉంచాను కదండి, వాటిని యాలకుల్ని పొడి చేసి ఉంచుతాను అన్నమాట. ఇట్లా ఒక ఐదు నిమిషాలు కలిపితే చాలదండి. ఇప్పుడు మాత్రం ఇదిగోండి ఫుడ్ కలర్ని కొంచెం యాడ్ చేస్తానండి. ఇది చిటికెడు, ఇది గాజు గిన్నె, గాజు గ్లాస్ కాబట్టి, గాజు కప్పు కాబట్టి మీకు మరింత ఎక్కువగా కనిపించవచ్చు. కొంచెం వాటర్ పోయంగానే చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చేసిందో. అదిగోండి, అసలు నిజానికి మామూలుగా అయితే మనం కలరు అనేది కలపకూడదండి. కేసరి పలుకులు ఉంటాయి కదా, అది తెచ్చి వేసుకోవాలి. అవి ఇంట్లో అయిపోయినాయి, అయితే కలర్ ఫుడ్ కలర్ తీసుకొచ్చారనమాట మా వారు, అది వేసాను. కలర్ అనేది పూర్తిగా మన ఇష్టం అండి, వే ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే కనుక వేసుకోనక్కర్లేదు. ఇది కొంచెం ఉడికి అదిగోండి ఇట్లా దగ్గర పడిన తర్వాత అప్పుడు మనం పంచదారని తీసుకొచ్చి అది కూడా వేద్దామండి. రవ్వ పూర్తిగా ఉడికిపోయింది, బొంబాయి రవ్వ కాబట్టి ఇది తరిగింది కాబట్టి కొంచెం ఫాస్ట్గా ఉడికిపోయింది. మీరు కూడా ఒక ఐదు నుండి ఒక ఐదు నుండి ఆరు నిమిషాల్లోనే తయారు చేసేసుకోవచ్చండి. చిన్న ఒక కప్పుడు బొంబాయి రవ్వ వేస్తే ఇంత రవ్వ కేసరి అయిందనమాట.
ఎప్పుడైనా సడన్గా మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా కూడా ఈజీగా ప్రిపేర్ చేసి ఒక స్వీట్ ఐటెం లాగా పెట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడు పంచదారని కలుపుదాము. దగ్గర పడింది కదా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది, అంటే రవ్వ అనేది ఉడికిపోయింది. ఇంకా మనం ఇప్పుడు తీసుకున్నటువంటి పంచదారని ఒక కప్పు రవ్వకి నేను ఒక కప్పు పంచదార అయితే వేస్తున్నానండి. ఈ పంచదార కూడా మొత్తం తిప్పేసామంటే చక్కగా కలిసిపోతుంది. కొంచెం స్వీట్ ఎక్కువ తినాలి అనుకునేవాళ్ళు, అంటే స్వీట్గా తినాలని అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఇంకొంచెం వేసుకోవచ్చు. కానీ ఇది పది మందికి పంచేది కాబట్టి విపరీతమైన స్వీట్ వేసినా కొంచెం ఇబ్బంది, కొంతమంది తిన తినకపోవచ్చు. అందుకని ఒక కప్పుకి ఒక కప్పు వేసాను అనమాట. యాలకుల పొడిని కూడా ఇప్పుడే వేసేసి ఒకసారి తిప్పేస్తాను. పూర్తిగా తిప్పే తిప్పేసామంటే ఇంకా మనకి ఈ కేసరి అనేది రెడీ అయిపోయిందండి. జీడిపప్పు వేయించి పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇది దింపే ముందు ఒకసారి కలుపుతాను అనమాట. ఎలా ఉంది మన వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది తప్పకుండా ఒక కామెంట్ అయితే చేయండి అండి. ఇదిగోండి జీడిపప్పు ఇట్లా కప్పులోకి తీసుకున్నాను, వీటిని వేసేస్తున్నాను. ఫస్ట్ తీసుకునే ఒక కలర్లో, తర్వాత లాస్ట్కి వచ్చేసరికి తీసుకునే ఒక కలర్లోకి వచ్చేసినాయండి. ఇంకొంచెం ముందు తీయాల్సింది, కిస్మిస్ కూడా వేసుకోవాలి. అయితే తక్కువ వాడుతూ ఉంటాము మేము, అందుకని జీడిపప్పు మాత్రమే వేస్తున్నాను. మనకి కేసరి అనేది రెడీ అయిపోయిందండి. ఇదిగోండి ఇలా బౌల్లోకి తీసాను అనమాట. రవ్వ కేసరి ఈరోజు ఆరో రోజు అమ్మవారి శరన్నవరాత్రిలో భాగంగా ఆరవ ప్రసాదం రెడీ అయింది. మన ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్.